అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, ఉద్యోగ పెన్షనర్లకు DA విడుదల ఫిక్స్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏడవ వేతన సంఘం ప్రకారం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు DA, పెన్షనర్లకు DR త్వరలో పెరగనుంది. ఇప్పటికే ఎనిమిదవ వేతన సంఘంతో ఆనందంతో ఉన్న ఉద్యోగులకు త్వరలో DA పెంపు రూపంలో మరో శుభవార్త అందనుంది. ఈసారి 3 నుంచి 4% DA పెరగవచ్చని తెలుస్తోంది. ఏడవ వేతన సంఘం ప్రకారం ప్రతి ఏటా రెండుసార్లు జనవరి, జూలై నెలల్లో DA, DR పెంపు ఉంటుంది. కేంద్ర కార్మిక శాఖ జారీ చేసే AICPI index ఆధారంగా ఇది నిర్ణయమవుతుంది. ప్రస్తుతం జనవరి నెల DA, DR ప్రకటన కోసం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఎదురుచూస్తున్నారు. ఈ ప్రకటన హోలీ నాటికి, అంటే మార్చి నెలలో ఉండవచ్చు. మార్చి నెలలో ప్రకటించిన జనవరి, ఫిబ్రవరి ఎరియర్లతో కలిపి మార్చి నెల జీతంతో అందుకోనున్నారు. గత ఏడాది కంటే 2024లో జనవరి, జూలై రెండుసార్లు కలిపి 7% DA పెరిగింది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు DA, DR 53% అందుతుంది. జనవరి 2025 నుంచి కొత్తది అందుబాటులో రానుంది. జూలై నుంచి డిసెంబర్ వరకు ఉన్న AICPI index ఆధారంగా జనవరి 2025 DA ఎంత అనేది ఉంటుంది. జూలై నుంచి నవంబర్ 2024 వరకు AICPI score 144.5 పాయింట్లు, DA score 55.05 శాతానికి చేరుకుంది. డిసెంబర్ గణాంకాలు ఇంకా వెలువడాల్సి ఉంది. అందుకే హోలీ నాటికి DA, DR ప్రకటన 3 నుంచి 4% ఉండవచ్చని అంచనా. అదే జరిగితే DA 53% నుంచి 56 నుంచి 57 శాతానికి చేరుకుంది. అయితే DA, DR పెంపుతో 48 లక్షల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, 69 లక్షల మంది పెన్షనర్లు ప్రయోజనం కలగనుంది. 18,000 కనీస వేతనం అందుకుంటున్న ఉద్యోగులకు DA 3% పెరిగితే నెలకు 540 రూపాయల జీతం పెరుగుతుంది. అందుకే అదే 2.50 లక్షల గరిష్ట వేతనం అందుకునే వారికి 7,500 జీతం పెరుగుతుంది. ఇక పెన్షనర్లకు అయితే 270 రూపాయల నుంచి 3,750 రూపాయల వరకు పెరుగుతుంది. అందుకే దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల, పెన్షనర్లు DA, DR పెంపుపై చూస్తున్నారు. ఇది ఫ్రెండ్స్, thanks for watching.